శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు విద్య అన్న విద్యార్థులన్నా మక్కువ. ప్రభుత్వం డిఎస్సి నిర్వహించడంతో పాతపట్నంలో టెట్, డిఎస్సి అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే ఉచిత కోచింగ్ సెంటర్ను ఏర్పాటు చేసి ఔరా అనిపించుకున్నారు. టెట్ క్వాలిఫై అయ్యేందుకు మామిడి గోవిందరావు సాయం మరువలేమంటున్నారు. తాజాగా సర్కార్ తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం నిర్వహించడంతో మరింత దృష్టి సారించారు. విద్యార్థుల తల్లిదండ్రులకు పిల్లల చదువు పట్ల ఆసక్తి చూపాలన్నారు. పాతపట్నం కేంద్రంలో గల ప్రభుత్వ హైస్కూల్ సీది గ్రామంలో జిల్లా పరిషత్ స్కూల్లో జరిగిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న గోవిందరావు సరస్వతీదేవి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే గోవిందరావు మాట్లాడుతూ విద్యార్థులు విద్యా ప్రగతికి ప్రతి తల్లిదండ్రి సహకారం అందించాలని, విద్యార్థుల ఉజ్వలమైన భవిష్యత్తు కోసం ఉపాధ్యాయులు పూర్తి బాధ్యత వహించి విద్యార్థుల యొక్క సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడగలరని కోరారు. పాఠశాల సమాజంలో అంతర్భాగం. పాఠశాలలో తమ పిల్లల్ని ఎలా చదువుతున్నారు, ఏం చేస్తున్నారు తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రులకి ఉందని అన్నారు. కార్యక్రమంలో ఎంఆర్ఓ, ఎంపీడీఓ, మండల స్పెషల్ ఆఫీసర్, ఎంఈఓలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
నిలిచినటువంటి మహా వ్యక్తిగా శక్తిగా నిలిచినటువంటి అతని శాసన తెలుసు. ఈ ప్రాంతంలో ఈ మట్టి దగ్గర చదివినటువంటి మా తల్లి ఎంపీ రామ్మోహన్ నాయుడు టైగర్, ఆమె కూడా ఉంది, వాళ్ళ ఆ మదర్ కూడా ఉంది, ఇక్కడే చదువుకుంది. ఈ మట్టికి అంత ప్రభావం ఉంది. అంటే ప్యూన్ నుండి సన్నిధానం నుండి ఆ శబరిమలకి వెళ్ళడానికి ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో వాళ్ళు ఎవరైతే ఎంతమంది అయితే చెప్పండి వాళ్ళకి డబ్బులు ఇస్తామని.
హలో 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 అందరికీ వేదిక పైకి ఎమ్మెల్యే గారిని మీ పేరెంట్స్ మీటింగ్కి వచ్చారా?
దయచేసి స్టూడెంట్స్ అందరూ
ఉండాలి. స్కూల్ అభివృద్ధిలో తల్లిదండ్రుల తాలూకా పాత్ర ఎక్కువగా ఉండాలి. అదే టీచర్స్ కూడా వాళ్ళు ఎప్పుడు నిష్కలంకంగా, నిర్భయంగా, మంచిగా చెప్పే, స్వార్థం లేకుండా చెప్పే వాళ్ళు టీచర్స్. మీకు నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. టీచర్స్కి ఏముంటుంది, తర్వాత ఇంకొక ఆడపిల్లలు ఎమ్మెల్యే అయిపోవాలా, అలాంటి కోరికలు ఉంటాయి రాజకీయ నాయకులకి. కానీ మాత్రం గురువులకు అది ఉండదు. తన దగ్గర చదువుకున్న ప్రతి విద్యార్థి కూడా ఒక ఐఏఎస్, ఐపీఎస్ అవ్వాలని కోరుకున్న వ్యక్తులు గురువులు. తల్లిదండ్రులు కూడా మనకి ఏకైక జీవనాధారం వ్యవసాయం. మనకి ఇక్కడ ఇండస్ట్రీస్ లేవు, ఉపాధి అవకాశాలు మనకి లేవు. వ్యవసాయం చేసే మనం అందరం కూడా బతుకుతున్న వ్యక్తులు మేము. మా అమ్మ నాన్న కూడా నాకు వ్యవసాయం చేసి కూలి చేసే నన్ను చదివించారు ఇంతవరకు. మీకు ఇవన్నీ ఎందుకు చెప్తానంటే మనకు వచ్చిన ఇన్కమ్ ఒక 3 ఎకరాల కన్నా ఎక్కువగా లేదు. నాకు తెలుసు మన ఊర్లో ఎవరికి ఎంత పొలం ఉందో, ఎవరి ఏరియాలో ఎంత పొలం ఉందని చెప్పేసి. ఒక 3 ఎకరాలు 5 ఎకరాలు ఉంటే సంవత్సరం అంతా వ్యవసాయం చేస్తే లక్ష లక్షన్నర వచ్చిన డబ్బులు మాత్రమే మన దగ్గర ఉంటాయి. పిల్లలు చదువుకోవాలి. గవర్నమెంట్ స్కూల్ చదివితే స్కూల్ బాగుంటే పిల్లల విద్యాబుద్ధులు బాగుంటాయి. చాలా మంది అపోహపడుతుంటారు, ప్రైవేట్ స్కూల్లో చదివితే బాగుంటది, ప్రైవేట్ స్కూల్ చదివితే మా పిల్లలు హై స్థాయికి వెళ్ళిపోతారు అన్నది పొరపాటు. అది ఎంతమంది ప్రైవేట్ స్కూల్లో చదివారు? ఇదే స్కూల్ నుంచి నేను చాలా చాలా మంది చదివి మంచి స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు మన లండ రవి, మన ముడి పాపారావు వాళ్ళ అబ్బాయిలు ఇద్దరును. అవన్నీ ఎందుకు? ఇదే విద్యలో అభివృద్ధి చెందితే మన నియోజకవర్గము, మన ఊరు, మనమంతా బాగుపడతాం. ఈ రోజు మీరు అందరూ ఏం చెప్తారు? ఏ ఊరు వెళ్ళినా సరే ఎమ్మెల్యేని కన్నా మా ఊరు, మా ఊరు అండి. కొంతమంది బస్సు వచ్చే వాళ్ళు అక్క, తమ్ముడు, అన్న అని చెప్తారు, మా ఊరు మా ఊరు అని చెప్తారు. కారణం ఏంటి? ఆ అభిమానం, ఆ బంధం. ఈ రోజు ఇక్కడ ఉన్న పిల్లలందరూ మంచి స్థాయిలో ఉంటే ఎక్కువగా గర్వపడేది నేనే. ఇందాక చెప్పాను, ఏ ఊరంటే ఎర్రన్నాయుడు గారు అత్తగారు ఊరు అని చెప్పాను. కారణం ఏంటి? ఆయన మనందరికీ దేశం మొత్తం నేమున్న వ్యక్తి కాబట్టి. మరి ఆయన మూలం నుంచే నేను కూడా వచ్చాను. ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యానంటే ఆయన మూలం నుంచే వచ్చిన వ్యక్తినే కదా నేను. ఇక్కడ ఒక సామాన్యుడిని, ఎవరూ లేరు నాకు, అన్నదమ్ములు కూడా ఊర్లో లేరు, ఒక్కిల్లే మామిడో ఇల్లు. కానీ మీ అందరూ అభిమానించి మాలో ఒకడు, మాతో ఒకడు, ఒక సామాన్యుడు ఎమ్మెల్యే అయితే మాకు మంచి జరుగుతుందని తపంతో మీరు ఉన్నారే, అది ఆ విధంగా మీరందరూ ఆశీర్వదించారు కాబట్టి మీ అందరూ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత కూడా నాకు ఉంది. కాబట్టి మేము ఈ రోజు నాకు ఇంత షెడ్యూల్, రేపు మా అబ్బాయికి నిశ్చితార్థం నోవర్లు వైజాగ్ కార్యక్రమాలు అక్కడ అవుతుంది సరే, ఎట్టి పరిస్థితుల్లో ప్రోగ్రామ్ మిస్ అవ్వకూడదు. 5 నిమిషాలు వచ్చాను, అక్కడ 2 గంటల ఆలస్యం అవుతుంది ఇక్కడ. అయితే అది కాదు, నాకు అది ఆనందం కాదు, నాకు ఆనందం కాదు. రేపు